శనగపప్పుతో ముద్దగారెలు చేస్తున్నాను. వడలు, శనగపప్పు, పచ్చిమిర్చి, కళ్యమాకు, పుదీనా, ఎల్లిపాయ, ఉల్లిగడ్డ, జీలకర్ర, దొడ్డుప్పు ప్రిపేర్ చేసుకుంటాను, దంచుకుంటాను ఆ పప్పుని. పప్పు నైట్ నానబోసుకున్నాను. జీలకర్ర, ఉల్లిగడ్డ, ఉప్పు వేసుకుందాం. నెక్స్ట్ పప్పు వేసుకుందాం. కొంచెం పుదీనా, కొంచెం కళ్యమాకు, కొన్ని వాటర్ వేసుకుందాం. హాఫ్ ఉల్లిగడ్డ, కళ్యామాకు సన్నగా తరుక్కోవాలి. పుదీనా దీన్ని కూడా సన్నగా తరుక్కోవాలి. మిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. స్టవ్ వెలిగించి మూత పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. దీన్ని కలుపుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని దంచుకున్నదాన్ని ఉల్లిగడ్డ, కళ్యామాకు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని దంచుకున్నాం కదా, ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాం కదా. బాగా మిక్స్ చేసుకుంటే నూనె కాలింది, వేసుకుందాం.
చాలా టేస్ట్గా ఉంటాయి శనగపప్పుతో చేసిన వడలు, మంచి టేస్ట్గా ఉంటాయి. స్టార్టింగ్లో స్లో ఫ్లేమ్లో ఉడికించుకొని కాసేపు అయిన తర్వాత కొంచెం హై పెట్టుకుంటే లోపల మంచిగా ఉడుకుతాయి, గారె మంచిగా కాలుతుంది. గారెలు, బజ్జీలు, వడలు ఎన్ని పేర్లు పెట్టుకుందాం. మినపప్పుతో చేసుకుంటాం, వడపప్పుతో చేసుకుంటాం, అన్ని పప్పులతో చేసుకుంటాం. శనగపప్పుతో తక్కువ, శనగపప్పుతో కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఒకసారి చేసుకున్నారంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఇవే చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. శనగపిండితో మిర్చి చేసుకోవడం తెలుసు, వడలు కూడా చాలా బాగుంటాయి. మళ్ళీ రోట్లో దంచుకొని చేసుకుంటే వాటి రుచి వేరు. ఇదివరకు మిక్సీలో వేసుకొని చేసుకునేవాళ్ళము, ఇప్పుడు రోట్లో దంచి చేసుకుంటున్నాము, చాలా టేస్ట్గా ఉంటున్నాయి. ఈరోజు సన్ఫ్లవర్ ఆయిల్ వాడాను, కొంచెం కారం అయిపోయినవి తీసుకుందాం. ఈ మాత్రం కాలితే చాలు. టేస్టీ టేస్టీ శనగపప్పు వడలు. శనగపప్పు వడలు రెడీ చేసుకోండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, టేస్టీగా ఉంటుంది. స్పైసీగా, టేస్టీగా చాలా బాగుంటాయి. Thank you very much. Thanks for watching.